నార్మల్‌గా మనం బూరెలు సజ్జపిండితో, రాగిపిండితో ఇలా చేస్తాం కదా! అది కూడా బెల్లమో లేకపోతే పంచదార ఇవేదో ఒకటి వేసి చేస్తాము. సో, ఈరోజు నేను చేసే బూరెలు ఏంటంటే ఇలా రాగిపిండి కానీ సజ్జపిండి కానీ ఏ పిండి వాడకుండా, బెల్లం పంచదార కూడా వేయకుండా చాలా అంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్‌గా ఉంటాయి. అసలు పట్టుకోగానే ఎంత మెత్తగా ఉంటాయన్నమాట. సో, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ బూరెలు తినొచ్చు. నూనెలో వేస్తుంటేనే చూడండి అసలు బూరెల్లా పొంగుతున్నాయి. మనకి ఇంట్లో ఈ ఒక్క పిండి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదనమాట. సో, రెసిపీలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని ఈ వాటర్ని బాగా వేడిగా ఒక టూ మినిట్స్ గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఏదన్నా ఒక ప్లేట్ కానీ లేకపోతే ఏదో ఒకటి, నేనైతే ఇక్కడ ప్యాన్ తీసుకుంటున్నాను. సో, ఆ ప్యాన్లోకి మనకి ఎంతైతే పిండి కావాలో ఆ పిండి ఇక్కడ తీసుకుంటున్నాను.
బూరెలకి
ఇక్కడ నేను ఏ పిండి వాడుతున్నానో తెలుసా? అంగన్వాడీలో ఇస్తారు కదా బాలామృతం. సో, అది నేను ఇక్కడ వాడుతున్నాను. ఇప్పుడు ఈ బాలామృతంతో బూరెలు చేస్తున్నాము. దీంట్లో మనము ఏమి కలపట్లేదు.
సో
ఇంట్లో బాలామృతం ఉంటే ఇలా బూరెలు చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను మూడు కప్పులు బాలామృతం పిండి తీసుకుంటున్నాను. ఈ బాలామృతంలోనే నెయ్యి అది ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయన్నమాట. జస్ట్ నేను ఊరక వన్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఒకసారి ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా
కలుపుకున్న తర్వాత గ్యాస్ మీద నుంచి దించుకున్నాం కదా వేడి వాటర్, అవి పోసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. మీ దగ్గర ఇలాంటివి మిక్స్ చేసేది లేకపోతే స్పూన్తో అయినా కలుపుకోండి, అంతేగాని వేడి వేడిగా ఉంటాయి కాబట్టి చెయ్యి మాత్రం పెట్టకండి, కాలిద్ది. ఇలా ఒకసారి పై పైన మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు కొంచెం చల్లారిద్ది కాబట్టి ఇప్పుడు మరీ అంత వేడిగా ఉండదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. మరీ ఒకేసారి వాటర్ పోయకండి, ఎందుకంటే జారైపోయే ప్రమాదం ఉండిద్ది. సో అందుకని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఎలా ఉండాలంటే చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఈ పిండిలో మనం ఇలాచి కానీ ఏమీ వాడలేదు, జస్ట్ పిండిలో వేడి నీళ్ళు పోసాము అంతే. నెక్స్ట్ ఈ పిండిలో మనము బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వాడట్లేదు, ఎందుకంటే బాలామృతంలో ఆల్రెడీ పంచదార ఉండిద్ది, స్వీట్గానే ఉండిద్ది కాబట్టి ఏమీ కలపట్లేదు. చపాతీ ముద్దలాగా చేసుకున్నాం కదా, మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి.
ఇప్పుడు లేదు.
ఇలా మనం వంపినప్పుడు ఏంటంటే ఇరిగిపోకూడదు అనమాట. ఇరిగిపోకుండా ఇలా ఉంది అంటే పిండి అనేది బాగా కుదిరినట్టు. సో ఇప్పుడు ఇది ఒక అరగంట నానపెట్టుకోండి మూత పెట్టేసి. ఈ పిండిని అరగంట ఎందుకు నానపెట్టుకుంటున్నామంటే పిండిలో పంచదార ఉండిద్ది కాబట్టి అది మెల్ట్ అవ్వాలన్నమాట. సో వేడి నీళ్ళు పోసాం కాబట్టి ఈ అరగంట నానపెట్టుకుంటే పంచదార కూడా బాగా మెల్ట్ అయ్యిద్ది. అందుకని ఒక అరగంట నానపెట్టుకోవాలి పిండిని. సో ఇప్పుడు మూత తీసి మనకి నచ్చిన సైజులో బూరెలు చేసుకోవాలన్నమాట. అందుకోసం కొన్ని ముందుగా ఇలా ఒక టెన్ అలా ఉండలు చేసుకొని మిగతా పిండి మీద క్లాత్ కప్పేసేయండి, ఎందుకంటే అది డ్రై అవ్వకూడదు అనమాట. నెక్స్ట్ బూరెలు చేసుకోవడానికి ఇంట్లో ఇలా పూరీ మేకర్ ఉంటే పూరీ మేకర్ తీసుకోండి, లేదంటే నార్మల్గా అలవాటు ఉన్న వాళ్ళైతే చేతితో ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు చూపిస్తాను. ఇలా పూరీ మేకర్ ఉండిద్ది కదా, అది తీసుకొని డైరెక్ట్ దాని మీద పెట్టి ప్రెస్ చేయకండి, ఎందుకంటే అది అంటుకుపోయిద్ది. అందుకని ఇలాంటిది ఒక కవర్ తీసుకొని అందు అందులో ఆయిల్ రాసుకొని ఆయిల్ అప్లై చేసి కవర్కి తర్వాత మరి గట్టిగా ప్రెస్ చేయకుండా జస్ట్ ఊరక అలా ప్రెస్ చేసామా లేదా అన్నట్టుగా ఉంటే సరిపోయిద్ది అనమాట. సో మరీ పలచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, చూపిస్తున్నట్టుంటే సరిపోయిద్ది.
నెక్స్ట్
బూరెలు వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండాలి, అలానే హైలో ఉండాలన్నమాట గ్యాసు. సో ఒకసారి ఇలా బాగా పొంగింది అంటే బూరె, అప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి.
మీకు
బూరెలు బాగా పొంగాలంటే ఒకటి పిండి కలిపేది బాగా ఉండాలి. నెక్స్ట్ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే బూరెలు ఆ కడాయిలో ఎన్ని పడతాయో అన్నే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నామంటే ఇలా పొంగవన్నమాట, ఒకదానికి ఒకటి అంటుకుపోయి పొంగకుండా నార్మల్గా ఫ్లాట్గా ఉంటాయి.
కడాయి
సో అందుకనే ఫస్ట్ ఒకటి పొంగిన తర్వాత మళ్ళీ ఇంకోటి వేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం బూరె వేసేటప్పుడు ఎప్పుడైనా సరే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పొంగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి, అప్పుడే మీకు బూరెలు అనేవి బాగా పొంగుతాయి. ఇంకోటి ఆయిల్ కూడా బాగా వేడిగా ఉన్నప్పుడే బూరెలు వేయాలి, లేకపోతే బూరెలు పొంగవు. సో చూసారు కదా, నేను పిండిలో ఏమీ వేయలేదు, I mean వంట సోడా అలాంటివి ఏమీ వాడలేదు, అయినా కూడా బూరెలు అనేవి చూడు ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. బూరెలు చేసేటప్పుడు ఏ బూరెలైనా, సజ్జ బూరెలైనా, రాగి బూరెలైనా, ఏ బూరెలైనా సరే చేసేటప్పుడు మూడే మూడు టిప్స్ గుర్తుంచుకోండి. ఫస్ట్ పిండి మనం ఎలా కలుపుకోవాలి అనేది మెయిన్ పాయింట్. రెండోది ఆయిల్ వేడిగా ఉందా లేదా అన్నది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి బూరె పొంగిన తర్వాతే మళ్ళీ వేరే బూరె వేసుకోవాలి. ఇవి మూడు గుర్తుపెట్టుకోండి. సో మీ ఇంట్లో పూరీది మేకర్ లేకపోతే ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ వేసుకోండి. సో పూరీ మేకర్తో ఎలా చేసామో హ్యాండ్తో అలా చేసినవి కూడా మంచిగా పొంగుతాయి అన్నమాట. సో నేను చూపిస్తున్నాను మీకు చూడండి. మనం చేత్తో చేసిన మనం అరిసెలు ఎలా చేసుకుంటామో సో బూరెలు కూడా అంతే అన్నమాట. బూరె ఒత్తుకునేటప్పుడు మరీ పలచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి, సరిపోయిద్ది. నెక్స్ట్ బూరె పిండి అనేది మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. సో మనం పూరికి ఎలా కలుపుకుంటామో పిండిని సేమ్ అలానే కలుపుకోవాలన్నమాట బూరెకి కూడా. సో ఇప్పుడు రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి బూరెలన్నీ ఒక్కో దాన్ని ఇలా రిమూవ్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. సో చూసారు కదా బూరెలు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ బూరెలు చేశారంటే ఒక్క బూరె కూడా పాడవదనమాట, అన్నీ మంచిగా పొంగుతాయి.
ఈ బూరెలు సజ్జ బూరెలు, రాగి బూరెలు ఎలా ఉంటాయో టేస్ట్ ఈ బూరెలు కూడా అంతే టేస్ట్ ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే వాటికంట ఇవే బూరెలు అంటేనే చాలా అంటే చాలా టేస్ట్ అండ్ చాలా హెల్దీ అన్నమాట. ఎందుకంటే బాలామృతంలో ఐరన్ ఎక్కువ ఉండిద్ది.
ఇవన్నీ.
సో పిల్లలకి ఏంటంటే డైలీ ఒకటి పెట్టొచ్చు అన్నమాట. ఇవి ఒకటేంటి రెండు మూడు ఈజీగా తింటారు. సో ఒకసారి మీకు చూపిస్తున్నాను బూరెలు అనేవి లోపల ఎంత చూసారు అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఎంత బాగా పొంగాయో, లోపల వరకు బాగా కుక్ అయ్యాయి. సో ఇంకెందుకు లేటు, ఇంట్లో బాలామృతం ఉంటే ఈ నేను చెప్పిన ప్రాసెస్లో బూరెలు చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి.
ఇంకా
మంచి మంచి రెసిపీల కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బూరెల కోసం బాధపడకుండా ఇంట్లో ఇలా బాలామృతం ఉంటే ఇలా బూరెలు చేసుకోండి. పిల్లలకి పెట్టండి, పెద్దలు తినండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా బాగుంటాయి.
వీడియోలో.
ఏదైనా మిస్ అయితే కింద కామెంట్ చేయండి. Thank you for the watching.